Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, మనము ప్రభు మనకు ఆజ్ఞాపించిన వాటిని చేసినప్పుడు మనం ఆయనకు స్నేహితులమై ఉంటాము. కనుక మనము దేవునికి అనగా ప్రభువునకు మనము స్నేహితులుగా ఉండాలంటే తప్పకుండా ఆయన మనకు ఆజ్ఞాపించినవి చేయాల్సినటువంటి అవసరత ఉంది. ఆయన మనకు ఆజ్ఞాపించిన ఆజ్ఞల్లో ప్రాముఖ్యమైనది ఏమనగా అదే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనం ప్రకారంగా, నేను మిమ్మను ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకడు ప్రేమింప వలెనుటే నా ఆజ్ఞ. అవును, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారంగా మీరు ఒకరినొకరు ప్రేమించాలనేదే నా ఆజ్ఞ అని ప్రభు సెలవిస్తున్నారు. కనుక పిల్లరా, మనము దేవునికి స్నేహితులుగా ఉండాలంటే ఆయనను చెప్పిన ప్రకారంగా మనము ఒకరినొకరు ప్రేమించుకుంటూ సోదర భావంతో కలిసిమెలిసి ఉండాలని మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.